O10 వార్తలకి స్వాగతం. వేమూరి సత్య అమ్మవారి ఆశీస్సులతో ప్రముఖ శిరిడి సాయి తత్వ బోధకులు, ఆధ్యాత్మికవేత్త, శిరిడి సాయి అఖండ జ్యోతి కార్వ కార్యనిర్వాహకులు పూజ్యశ్రీ శ్రీరామ్జీ ఆధ్వర్యంలో అఖిలాండకోటి శిరిడి సాయి అఖండ కోటి కార్యక్రమం ఉంగుటూరు మండలం, కృష్ణా జిల్లా పెద్ద ఆవుటపల్లి గ్రామం నందు తొమ్మిది ఐదు ఇరవై ఇరవై నాలుగు నుండి ఉదయం ఎనిమిది గంటల నుండి మరలా ముగింపు తేదీ ఇరవై ఆరు ఆరు ఇరవై ఇరవై నాలుగు వరకు జరుగును. కార్యక్రమంలో శ్రీరామ్జీ బాబా గారు మాట్లాడుతూ.
జై. అయ్యా, ఇప్పటికి నూట పద్దెనిమిది కార్యక్రమాలు మొదలు పెట్టాము. ఇది నేను గత నలభై సంవత్సరాలుగా బాబా గారి యొక్క సేవలో ఉండటం జరిగింది. ముప్పై ఐదు సంవత్సరాల క్రితం స్వామివారు నాకు దర్శనం ఇచ్చారు. కొబ్బరి చెప్పు ద్వారా దర్శనం ఇచ్చారు, స్వప్న దర్శనం ఇచ్చారు, హోమగుండం ద్వారా దర్శనం ఇచ్చారు. అనేక రూపాల్లో అనేక రకాలుగా దర్శనం ఇచ్చి ఈ బాహ్య ప్రపంచంలో అనేక మంది భక్తులు ఉన్నారు, నువ్వు ఒక్కడవే మేలు పొందుతున్నావు, నువ్వు ఒక్కడితో పాటుగా పది మంది కూడా బాగుండాలన్న మన అభిప్రాయంతో ఏకీభవిస్తూ పది మందికి సహాయం చేయాలి కాబట్టి ఆ సహాయం కోసం నువ్వు బయటికి రావాలని ఆయన ప్రేరణతో నేను బయటకు వచ్చి అనేక ప్రాంతాలకు వెళ్ళి అనేక మందిని ఏమంటే మీరు బయటికి రా, కొన్ని కొన్ని దేవాలయాలు తాళాలేసి వెళ్ళిపోయి భయపడిపోయి మెయింటైన్ చేయలేక వెళ్ళిపోయినటువంటి దేవాలయాలు అనేకం ఉన్నాయండి. అనేక చోట్ల భక్తులు కూడా వాళ్ళకి ఏ విధమైనటువంటి విద్యలు లేక, ఏ విధమైనటువంటి చదువులు లేక, ఏ విధమైనటువంటి డబ్బు లేక అనేక ఇబ్బందులు పడి కోర్టు విషయాల్లో బయటపడి పడలేక అనేక వాళ్ళ వృత్తులతో ఆ వృత్తి పైకి రాక ఇలా అనేక రకాల ఇబ్బందులు నాకు కలిసింది. కొంతమంది కలిశారు. వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరిని బాబాకు చెప్పుకుని ఈ బాధలన్నీ వాళ్ళు చెప్పిన వారికి చెప్పి ఆ రకంగా వాళ్ళందరినీ పురుగొలుపుకుని ఇద్దరిని రండి మీరు రండి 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 అని చెప్పి ఒకటి పది సార్లు తిరిగి వాళ్ళకి కావాల్సిన అవకాశాలు ఉన్నాయా లేవా చూసుకుని, లేకపోతే ఆ బాబా ద్వారా నేనే సహాయం చేసి వాళ్ళకి ఆ రకంగా ముందుకు వెళ్తున్నామండి. మేము ఇప్పటికి నూట పద్దెనిమిది కార్యక్రమాలు చేశాము. నూట పద్దెనిమిది కార్యక్రమాల్లో కొన్ని విజయం పొందాము. ఎక్కడన్నా ఒకటే అర్రా విజయం పొందలేకపోతే పొందలేకపోవచ్చు. ఎందుకని పొందలేకపోయారు బాబా వారు అంటే వారి కర్మఫలం అది. పూర్వజన్మలో వారు అనేక పాపాలు చేసి ఉండొచ్చు. ఆ పాపాలు ఇంకొక జన్మలో తీర్చుకుని ఆ జన్మ అయిపోయిన తర్వాత వాళ్ళకి మంచిగా ఉండేటట్టుగా ప్రాప్తం ఇవ్వచ్చు వారు. అందువల్ల కూడా జరుగుతూ ఉంటాయి. ఒకేసారి కర్మలు పోవు. పాపాలు కర్మాలు అనేవి మనతో పాటే వస్తాయి. మంచి మనతో పాటు వస్తాయి, చెడు మనతో పాటే వస్తాయి. చెడు ఎంత తొందరగా పోతుందో మంచి కూడా అంత తొందరగానే వెళ్ళిపోతుంది, రావడానికి అవకాశాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క కార్యక్రమం నలభై తొమ్మిది రోజులు సప్త సప్తాహాలుగా పరిగణలోకి తీసుకుని ప్రతి మనిషికి చెబుతున్నాం. పుస్తకాలు కూడా మేమే పట్టుకొచ్చి ఇస్తున్నాము. బాబా సంస్థానానికి వెళ్ళి అనేక మంది నలభై యాభై మంది అయినా సరిపడా పుస్తకాలు మన దగ్గర ఉన్నాయి. ఈ పేపర్ యాడ్ ద్వారా కానీ మీ మీడియా వాళ్ళ ద్వారా కానీ అనేక చోట్ల ఇళ్లల్లో కూడా గృహాల్లో కూడా మేము వెళ్ళి, దేవాలయాలు ఒకటే కాదు, మెయిన్గా దేవాలయాల్లో పెట్టడానికి కారణం ఏంటయ్యా అంటే పది మంది ఇక్కడికి వస్తారు, వచ్చి ఇక్కడ జరిగేది ఏంటనే విషయం చూస్తారు. కానీ కొంతమంది వాళ్ళు పొద్దున వచ్చిన వాళ్ళందరూ మాటలు చెప్పుకుంటారంటే నాకు బాధేసి వాళ్ళకి ఓం సాయిరామ్ అనే నామం రాయమని చెప్పి వాళ్ళకి ఆ పుస్తకాలు ఇచ్చాను. తర్వాత ఏడు వారాలు ఏ విధంగా చేసుకుంటే మంచి జరుగుద్ది అనే పుస్తకాలు కూడా తీసుకొచ్చి వాళ్ళ చేతులకి ఇచ్చాను. కానీ డబ్బు అనేది వాళ్ళ ధనవంతులు అయిపోయారు అనుకోకుండా. ప్రపంచంలో డబ్బు వాల్యూ పెరిగింది. పెరిగిన తర్వాత పుస్తకాల మీద ధ్యాస తగ్గిపోయింది, టీవీల మీద ధ్యాస పెరిగింది. ఆ టీవీల్లో వచ్చే విలన పాత్రలు, హీరో పాత్రలు ప్రిఫరెన్స్ ఇస్తున్నారే తప్ప దైవంగా మనం తీసుకుందాము, దైవాన్ని చూద్దాము, మనలో దైవం, మన పిల్లల దైవం, మన భర్త దైవం అనేది తగ్గిపోయింది వాళ్ళల్లో. ఇవాళ పుస్తకాలు ఇవాళ నా కళ్ళ ముందు కనబడ్డాయి పుస్తకాలు పట్టుకొచ్చి ఇస్తే నాకు తిరిగి ఇచ్చేశారు పుస్తకాలు. మాకెందుకంటే చదవండి అంటే కాసేపు చదివారు, మళ్ళీ ఇచ్చేశారు అనమాట. ఆ పారాయణంలో యాభై ఒక్క అధ్యాయం ఉంటుంది. మీరండి వచ్చింది,
నా పేరు రాణి అండి. నా పేరు కట్నేని రాణి అండి. మాది పెదావుటిపల్లి గ్రామంలోనే ఉంటాం మేము. గత పన్నెండు సంవత్సరాలుగా మేము సేవ చేస్తున్నామండి ఈ గుడికి. ఈ గుడి అంతా మా కళ్ళలోతు మాకు అప్పచెప్పారు. ఈ గుడి అంతా డెవలప్ చేసింది మేమేనండి. ఎదర స్లాబ్ లేదు. దత్తాత్రేయుడి గుడి పెరిగిందని చెప్తే సిద్ధాంతిని తీసుకొస్తే ఆ స్లాబ్ పోయాలని చెప్పారు. ఆ స్లాబ్ పోసామండి. లోపల రాయంతా పగిలిపోయింది. ఆ ఆ లోపల రాయంతా పగిలిన రాయంతా తీసేసి మళ్ళీ పాలిష్ రాయించి నాలుగు లక్షలు అయిందండి అంత మళ్ళీ చేయిస్తే.
అంతా మీరే పెట్టుకున్నారమ్మా, ప్రజల సహకారం ఉంది?
ప్రజల సహకారం లేనిదే మనం చేయలేమండి. గుళ్ళంటే ఎప్పుడైనా సరే ప్రజల సహకారమే కావాలి మనకి.
ఈ ఊర్లో ఉన్న కొంతమంది సపోర్ట్ చేయడం వల్ల
ఈ ఊర్లో భక్తులతోటి మాకు ప్లేడర్లు తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతోటే మేము డెవలప్ చేయగలుగుతున్నాము. మెట్లు లేవు అంతకుముందు, పైన నీళ్ళు నిలిచిపోయి నానా ఆగమైపోతుంది.
మీరు లోపలికి వెళ్ళి ఆ పని చేసుకుని వచ్చేస్తారా? అర్చన ఉంది పని, మనకి అర్చన పని ఉంది.
మెట్లు కూడా వేయించానండి. మెట్లకు కూడా ఎనభై వేలు మా సొంత డబ్బులు పెట్టి వేయించాము. ఏమి నేను పన్నెండు సంవత్సరాలు గుడి మొదలెట్టి మేము ఐదుగురు కమిటీగా ఉన్నాము.
ఇరవై ఎనిమిది సంవత్సరాల చరిత్ర అండి ఇది, సత్యవతమ్మ గారు ఉన్నప్పుడు.
ఐదుగురు వండి మేము ఉంది కమిటీగా. అయితే అందరూ వెళ్ళిపోయారు, మేమిద్దరం మిగిలాము లాస్ట్కి. మేమిద్దరమే చేస్తున్నాము ఈ డెవలప్మెంట్ అంతా.
ఏమేమి కార్యక్రమాలు చేస్తారా?
రామారావు.
సాయిరాం సాయిరాం. సమస్త సాయి సద్గురు భక్తులకి అందరికీ నా హృదయపూర్వక వందనాలు. బొప్ప నచ్చేశ్వరరావు, భవానీపురం, విజయవాడ. నేను టెక్నికల్గా ఏపీఎస్ఆర్టీసీలో వర్కర్గా పనిచేశాను. మా అమ్మగారు రామ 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 అనేది, అయితే నాన్నగారు నారాయణ నారాయణ అనేవాళ్ళు. ఒక నాలుగు సార్లు షిరిడి వెళ్ళాను. మొదటిసారి ఉద్యోగరీత్యా ఆర్టీసీ బస్సు మీద ఫ్యామిలీలతో పిల్లలు. తర్వాత మూడు సార్లు ట్రైన్కి వెళ్ళడం జరిగింది. అయితే దాదాపుగా పద్దెనిమిది అంగుళాల విగ్రహం ఎంత ఎత్తు పీఠం కట్టించి ఆ పీఠం మీద పెట్టి ఇంట్లో, ఈరోజు ఇంట్లో లేను, దీపారాధన చేయలే. తొంభై తొమ్మిది తొంభై తొమ్మిదిన్నర పర్సెంట్ ఊళ్ళో ఉంటే ఇంట్లో ఉంటే పన్నెండు లోపు బాబా దగ్గర అక్కడ దీపారాధన చేస్తాను. నెలలో ఒకసారి మటుకు ఆవు పాలు తెచ్చి అభిషేకం చేస్తాను. అయితే ఇప్పుడు వరకు బాబా గారు కష్ట సుఖాలన్నింటిలో మనోధైర్యంగా కడతీర్చి ముందుకు తీసుకొస్తున్నారు. అయితే మేమిద్దరం రామ్జీ బాబా గారు మేము బంధువులు, ఆయనకి నేను బావగారిని అవుతా.
ఓకే ఓకే ఓకే.
అయినా ఒకనాడు అన్ఎక్స్పెక్టెడ్గా చూడటానికి వచ్చి
వెంకటవర ప్రసాద్ అండి. మా నాయనమ్మ గారి పేరు సత్యవతమ్మ. ఆవిడ కట్టించారు ఇది.
ఎన్ని సంవత్సరాల క్రితం?
అంటే స్టార్ట్ అయ్యి దగ్గర దగ్గర ముప్పై రెండేళ్ళు, అంటే ఐదు ఆరేళ్ళు తిరిగి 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 అక్కడ పోగు చేసి ఇక్కడ పోగు చేసి అట్ట పోగు చేసి ఇట్ట పోగు దాతలే ఆవిడ కొంత పెట్టి అలా ఒక ఐదేళ్లకు ఏమో పూర్తి చేసినట్టుంది. ఇప్పుడు ఇది వచ్చేది జూన్ ఇరవై ఎనిమిదికి ఇరవై ఆరో వార్షికోత్సవం. అది
మీరేమవుతారండి?
మనవండి, కొడుకు కొడుకు
కొడుకు కొడుకు. ఓకే ఓకే.
మూడో తరం మూడో
నేను పదకొండు సంవత్సరాలు పదేళ్ళు గుడికి రాలేదండి. మొత్తం ఈవిడ ఆవిడ వాళ్ళే చూశారు. ఆ పదకొండేళ్ల క్రితం కూడా ఒకరోజు పొద్దున్నే నాలుగింటికి లేచి కూర్చున్నా. కూర్చొని రెండు సార్లు మూడు సార్లు గుడికి వెళ్ళాలి గుడికి వెళ్ళాలి అనిపించింది. ఇంకంతే ఆ రోజు స్టార్ట్ అయ్యి వచ్చాను. Maximum ninety nine percent Vijayawada నుంచి ప్రతి గురువారం రావాలని ట్రై చేస్తా. మన బతుకు తెరువు దాటి మనం రాలేని పక్షంలో అయితే ఆ రోజు రాను.
ఓకే.
ఆరోగ్యం సహకరించపోయినా వస్తా, కానీ మన బతుకు తెరువు దాటి మనం రాలేం కదా. అది వర్క్ రీత్యా నేను మెకానిక్ని, కస్టమర్లు పాడైపోతారు, ఇవన్నీ ఇలాంటివి ఏమన్నా ఉన్న రోజు ఒక్కరోజే రాను.
అదే ఓకే.
నైంటీ నైన్ పర్సెంట్ వస్తా.
మేడం గారు మాట్లాడతారు.
ఆమె.
నేను వేగే శ్యామల నా పేరు. మేము పన్నెండు సంవత్సరాల నుంచి ఈ గుడి మెయింటెనెన్స్ చేస్తూ ఈ గుడిని కొనసాగిస్తున్నాము, పూజ కార్యక్రమాలు అవన్నీ. ఇరవై జూన్ ఇరవై ఎనిమిదవ తారీఖు వార్షికోత్సవం చేస్తామండి. తర్వాత గురు పౌర్ణమి కూడా బాగా చేస్తాము మేము. వేల మంది జనం వస్తారు ఆ రోజున, బాగా పా పాల్గొంటారు కార్యక్రమాల్లో, పూజలు అయ్యి బాగా భక్తులు వస్తారు. భక్తుల సహకారంతో మేము పన్నెండు సంవత్సరాల నుంచి ఈ గుడిని మెయింటెనెన్స్ చేస్తున్నామండి. వాళ్ళ సహకారాలతోనే మేము ఇది ముందుకు వెళ్తున్నాము. ఇది మా గొప్పని మేము అనుకోవట్లేదు, భక్తుల సహకారంతోనే మేము ముందుకు వెళ్తున్నాము. పూజా కార్యక్రమాలన్నీ జయప్రదంగా చేస్తున్నాము అని.
మనవడు మనవడు భార్య మనవడు మనవడు మూడో తరం వాళ్ళు ఇప్పుడు వచ్చారు.
అదే మనవడు. ఏం పేరు నా పేరు?
సత్యవతమ్మ రామయ్య గారు.
మా ఆంటీ
ఆయన పూజ చేసుకోవటం, బాబా గారి పాద పద్మాలు, విగ్రహ ప్రతిష్ఠ ఇవన్నీ చూస్తాం, అఖండ జ్యోతి అన్ని ప్రజ్వలించడం ఇవన్నీ కూడా నాకు చాలా సంతోషంగా ఉన్నాయి.
అఖండ జ్యోతి ప్రజ్వలన
షిరిడీలో చూశాను అఖండ జ్యోతి, మళ్ళీ ఈయన ఇంట్లో చూశాను, తర్వాత ఇప్పుడు మాత్రం ఇవాళ చూశాను. ఈ భజనలు కూడా రెండు మూడు సార్లు వెళ్ళా. ఓం సాయిరామ్, ఓం సాయిరామ్, ఓం సాయిరామ్. ఈ రామ్జీ బాబా గారు నాకు యాక్చువల్గా ఫోర్ ఫార్టీ ఇయర్స్ కింద నుంచి పరిచయం అండి. ఆయన నాకు సడన్గా వ్యాపారస్తులుగా పరిచయం నాకు.
వ్యాపారస్తుడిగా వ్యాపారస్తుడిగా
ఆయనకి ఆయన మేము వ్యాపారం చేసినప్పుడు పరిచయం ఆయన. మధ్యలో ముప్పై నాలుగు సంవత్సరాలు ముప్పై ఆరు సంవత్సరాలు కలవలేదు మేము యాక్చువల్గా. సడన్గా ఒక సంవత్సరం క్రితం నాకు ఆయన కలిశారు. బై రోడ్డు మీద ఒక పెద్ద ఆవిడ అడ్డంగా నడుస్తామంటే నేను ఆవిడ తీసుకొచ్చి పక్కన కూర్చోబెడతాను. చూసి ఆయన గుర్తుపట్టి నన్ను గబగబా స్కూటర్ ఆపి నా దగ్గర సాయిబాబు గారు కదా మీరు అని అడిగారు. అవును స్వామి అంటే నేను భోగేశ్వరరావుని, గుర్తు గుర్తుపట్టలేదు ఇంకా నన్ను, మనం వర్కులు చేసాం కాంట్రాక్ట్స్ అయ్యా. అప్పుడు చూసి నాకు గుర్తుపట్టలేదు, ఇప్పుడు మీరు చెప్పారు చాలా సంవత్సరాలు అయింది కదా. ఎందుకంటే మామూలుగా మాకు సంస్థ విజయవాడ జేఎన్టీఐ సంస్థలో నేను ఒక వన్ ఆఫ్ the friend ప్రొపరేటర్స్కి అక్కడ మేము వర్కులు చేసినప్పుడు భోగేశ్వరరావు పరిచయం నాకు. ఆఫ్టర్ థర్టీ ఎయిట్ ఇయర్స్ నాకు ఆయన కనపడి నన్ను గుర్తుపట్టి దగ్గరే తీసుకుని మాట్లాడారు. ఇది బాబా గారిది చెప్తే నేను ఆల్రెడీ బాబా గారు భక్తుడినే, నాకు మా మదర్ గారు బాబా గారి పేరు పెట్టారు సాయిబాబా అని. పంతొమ్మిది వందల నలభై ఏడు నేను పుట్టాను. సో ఇప్పుడు నేను అక్కడ ఎదురుకుండా ఒక హోమ్లో ఉంటున్నాము, ఆరోగ్యం బాగోక వరకు మా మిస్సెస్ కాళ్ళకి పరిచయం అయ్యారు. పరిచయం అయ్యి ఇట్లా సంగతి ఇట్లా చేస్తున్నాను పూజ అని చెప్తే నాకు బాగా చాలా ఆనందం వేసింది. బాబా గారి ద్వారానే నాకు ఆయన కలిశారనిపించింది. ఎందుకంటే నేను షిరిడి కూడా వెళ్ళాను చాలా సంవత్సరాలు, రెండు వేల మూడు వరకు వెళ్తూ ఉండేవాడిని. తర్వాత ఆరోగ్య పరిస్థితుల్లో కొన్ని కుదరక బాగలేదు, వెళ్ళలేదు. చెప్తే ఆయనతో అయ్యా ఇన్ని సంవత్సరాల నుంచి వెళ్ళలేదా అంటే, వెళ్ళలేదంటే అవునండి మా ఇంట్లో వాళ్ళ పరిస్థితి బాగోలేక నేను వెళ్ళలేకపోతున్నాను అంతే, అవకాశం లేదు నాకు అని చెప్తే ఆయన ఎక్కడో రెండు మూడు సార్లు పూజలకు ఫోన్ చేశారు, ఇట్లా జరుగుతుంది రండి మీరు తప్పనిసరి, నాకు అవకాశం లేక వెళ్ళలేకపోయాను.
ఈ సంవత్సరం జనవరి ఫస్ట్ నుంచి వచ్చారు, జనవరి ఒకటో తారీఖు వచ్చారు.
ఆయన ఇంట్లో పూజ చేశారు. ఈ మధ్యన మా భారీగా పూజ జరిగింది ఆయన ఇంట్లో స్వగృహంలో, నారాయణరావుపేట ఎనికేపాడు. అప్పుడు ఫోన్ చేశారు, మీరు పొద్దున్నే వచ్చేయండి అంటే నేను ఆఫీస్కి వెళ్ళి వస్తానని ఆఫీస్లో కనపడి మళ్ళీ వచ్చి రెండింటి దాకా ఉన్నాను, పూజ దగ్గర ఉన్నాను.